హాయ్, నమస్తే. ఈరోజు మనము న్యూమరాలజీ, నాడీ జ్యోతిష్యం గురించి తెలుసుకుందాం. నాడీ జ్యోతిష్యం రెండు రకాలు. వైదీశ్వరన్ కోవిల్లో జ్యోతిష్యులు వ్యక్తి బొటన వ్రేలి ముద్రను అనుసరించి తాళపత్ర గ్రంథాలు గ్రంథాలను పరిశీలించి ఆ వ్యక్తి పేరు మరియు జీవిత విశేషాలు, తల్లి పేరు, తండ్రి పేరు, భవిష్యత్తు, గతం చెప్పగలుగుతున్నారు. ఈ తాళపత్ర ఈ బొటన వ్రేలిలోనే ఇవన్నీ కూడా చెప్పగలుగుతున్నారు వైదీశ్వరన్ కోవిల్లో. ఈ తాళపత్ర గ్రంథాలలో అగస్త్య నాడి, చంద్రకళా నాడి మొదలైన నాడీ గ్రంథాలు ఉన్నాయి. నాడీ జ్యోతిష్యంలో వేరే పద్ధతులు కూడా ఉన్నాయి. అవి ఏవంటే భృగునాడి, నంది నాడీల సిద్ధాంత ప్రకారం పుట్టిన సమయం అవసరం లేకుండానే, అనగా లగ్నం, చంద్రుడి గమనం లాంటివి లేకుండానే ఆ రోజు ఉన్న గ్రహం, గ్రహాల మధ్య సంబంధాలు అనుసరించి దోష జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. దీనినే నాడీ జ్యోతిష్యం అంటారు. ఇది ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో కొంచెం ఇది కూడా ప్రాచుర్యంలోనికే వచ్చిందని చెప్పుకోవాలి. అలాగే న్యూమరాలజీ ప్రకారం కూడా వ్యక్తి యొక్క పేరు వారి జన్మదినాన్ని అనుసరించి పుట్టిన తేదీ లేదా డెస్టినీ నంబర్ ప్రకారం వారి పేర్లను విశ్లేషించి జాతకం చెప్పవచ్చు. పుట్టిన తేదీలోని సంఖ్యలు, డెస్టినీ అంటే అన్నీ కూడగా వచ్చేది లాస్ట్ నంబర్ డెస్టినీ. ఈ రెండింటినీ కూడా అంటే జన్మదినంలోని అంకెలు, అంకెల తేదీ, నెల, సంవత్సరంలోని అంకెలు అన్నీ కూడా కలిపితే వచ్చేది డెస్టినీ. పలానా సంవత్సరంలో జాతక ఫలాలు తెలుసుకోవాలంటే ఆ సంవత్సరం ఆధారంగా న్యూమరాలజీని అనుసరించి జ్యోతిష్యం చెప్పగలుగుతున్నాం. దీని వలన పుట్టిన తేదీ ప్రకారం పేరు నాడీ జ్యోతిష ప్రకారం ఎలా వస్తుందో అదేవిధంగా న్యూమరాలజీ ప్రకారంగా కూడా వస్తుంది. వ్యక్తి యొక్క జన్మదినానికి అనుగుణంగా పేరు కాకతీయంగా రావడం, వారి పేరులో బలం ఆధారంగానే జీవితంలో సంఘటనలు కూడా జరుగుతుంటాయి. మనం పుట్టిన తేదీ, మన పేరు అనేది పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితంగానే వస్తుందని తెలుసుకోవాలి మనం. అలాగే నాడీ జ్యోతిష్యంలో కూడా మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితంగానే పుట్టిన తేదీ, పేరు వస్తాయి. ఇది మాత్రం కరెక్ట్. అందువలన నాడీ జ్యోతిష్యంలో కూడా జాతకుడు పలానా ఊరిలో పలానా తల్లిదండ్రులకు పలానా పేరుతో జన్మించాడని చెప్తుంటారు. న్యూమరాలజీలో పుట్టిన తేదీనికి అనుగుణంగా డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది. నాడీ జ్యోతిష్యంలో కూడా ఏ పేరుతో పుడతాడో తెలుస్తుంది. అందువలన రెండింటిలోనూ పుట్టిన బిడ్డ యొక్క పేరు జన్మ తేదీ అనుగుణంగానే వస్తుంది. కాబట్టి ఈ రెండు శాస్త్రాలకు అవినాభావ సంబంధం ఉన్నదనే చెప్పుకోవాలి మనం. దీని వెనక అంతుబట్టని మానవాతీత శక్తి నాడీ జ్యోతిష్యం, న్యూమరాలజీలోని సంఖ్యలు, వాటికి సంబంధించిన అనుబంధ అంకెలలో ఉన్నది. దీనిని మన పూర్వీకులు వారి వారసత్వంగా మనకు అందించినారు. నాకు ఈ ఈ న్యూమరాలజీ, నాడీ జ్యోతిష్యము ఇవన్నీ కూడా, న్యూమరాలజీ అంటే న్యూమరాలజీ ఆస్ట్రాలజీ రెండిటికి అవినాభావ సంబంధం ఉంది. న్యూమరాలజీ లేనిది ఆస్ట్రాలజీ లేదు, ఆస్ట్రాలజీ లేనిది న్యూమరాలజీ లేదు. ఇవన్నీ అనుసంధానంలో ఉన్నాయే అన్నీ కూడా అందరూ చెప్పగలుగుతుండేది. ఇవన్నీ కూడా ఇంకా లోతైన పరిశీలన చేస్తే ముందు తరాల వారు కూడా ఏం చేస్తారని కూడా చెప్పొచ్చు. ముందు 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 మనకు ముందుగా పోయిన వాళ్ళ సంగతి, ఏ తల్లిదండ్రులు అన్నీ కూడా ఈ దీంట్లో అన్నీ వస్తాయి. జ్యోతిష్యంలో ఎలా వస్తాయో న్యూమరాలజీలో కూడా అలాగ వస్తాయి. పిల్లల గురించి కూడా వస్తాయి అన్నమాట. వీళ్ళ వీళ్ళ negative energy, positive energy, destiny ఇవన్నీ కలిపి వీటిల్లో వాటి వల్లనే పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది. వాళ్ళకు అనుసరించే పిల్లలు వస్తారు. కర్మాన కర్మం అనుసరించే వస్తుంది కదా, అందుకని అట్లా ఉంటుంది అన్నమాట. ఇది జ్యోతిష్యం, న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, నాడీ జ్యోతిష్యము ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి లింకు అన్నమాట. అదండి ఈరోజు న్యూమరాలజీ, నాడీ జ్యోతిష్యం, ఆస్ట్రాలజీ అన్నీ కూడా మనము తెలుసుకున్నాము. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై గురు.